Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. బోడిదొర కుటుంబానికి ఉద్యోగ ఉపాధి కల్పించాలి. జాతీయ అల్లూరి సీతారామరాజు యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు పడాల వీరభద్రరావు. స్వతంత్ర సమరయోధులు గాం మల్లుదొర, గాం గంటందొర మనవడు బోడిదొర కుటుంబాలను ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని జాతీయ అల్లూరి సీతారామరాజు యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు పడాల వీరభద్రరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు శనివారం మండలంలో గల బట్ట పనుకుల పంచాయతీ లంక వీధి గ్రామంలో బోడిదొర సమాధులను సందర్శించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బోడిదొర పెద్ద కర్మ కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదిన నిర్వహిస్తున్నారని, దీనికి ప్రభుత్వము యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ప్రభుత్వపరంగా ఘనంగా నిర్వహించాలన్నారు. ప్రభుత్వపరంగా బోడిదొర చనిపోయినప్పుడు అధికారికంగా చేయాల్సి ఉండగా ప్రజాప్రతినిధులు సమక్షంలో అంత్యక్రియలు నామమాత్రంగా జరిపారని, పెద్ద కర్మ అయినా ఘనంగా నిర్వహించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
పెద్ద కార్యం ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీని ఇరవై ఎనిమిదో తేదీని నడింపాలెంలోని లంకల వీధిలో వాళ్ళ స్వగృహం నందు పెద్ద కార్యం జరపడానికి నిర్ణయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, భారత స్వాతంత్ర పోరాటంలో ప్రధాన భూమిక పోషించిన గంటం దొర, మల్లుదొర కుటుంబాలకు సంబంధించిన వారిని చిరస్మరణీయంగా మనం మర్చిపోవడానికి వీల్లేదు. వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, అలాగే కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. ఎందుకంటే స్వాతంత్ర సమరయోధుల కుటుంబం కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. వాళ్ళ కుటుంబానికి ఇప్పుడు రేపు జరిగే పెద్ద కార్యానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున కొంత ఆర్థికంగా కూడా సాయం అందించినట్లయితే అది అధికారికంగా చేసినట్లుంటుంది. ఆయన కార్యక్రమాన్ని అసలు స్వాతంత్ర సమరయోధుల కుటుంబం కా కుటుంబం అంతేకాకుండా అల్లూరి పితూరిలో ప్రధాన పాత్ర పోషించిన గాం గంటం దొర, గాం మొల్ల దొరకు సంబంధించిన కుటుంబం ప్రభుత్వం అధికారికంగా నీకు ఆయన స- బ- సమాధి బ- మట్టి కా- కార్యక్రమం చేస్తుందని అనుకున్నాం, చేయలేదు. అయితే ఈ పెద్ద కార్యానికన్నా సరే ప్రభుత్వం కొంత నిధులు విడుదల చేసి వాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా కొన్ని విషయాలు ఏంటంటే, వాళ్ళ కుటుంబాలకి సంబంధించిన అర్హత కలిగిన చదువుకున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపున ఉపాధి కల్పించి ఉద్యోగాలు వెయ్యాలని మా జాతి అల్లూరి సీతారామరాజు యువజన సంఘం తరపున కోరుతున్నాం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.